ఎంతో రుచికరమైన egg dosa ఇలా కానీ ట్రై చేశారంటే అస్సలు వదిలిపెట్టరండి, మళ్ళీ మళ్ళీ వేసుకుని తింటారు, అంత బాగుంటుంది egg dosa. ఒకసారి మీరు కూడా ఎలా ప్రిపేర్ చేసి అయితే చూడండి. దీంట్లో చట్నీ కూడా అవసరం లేదు, ఉత్తి దోశ అయితే తినవచ్చు, అంత బాగుంటుంది. దీని ప్రాసెసింగ్ వచ్చేసి చూపిస్తాను, రండి చూసేద్దాం. ఫస్ట్ దోశల పిండి అయితే తీసుకున్నా. దోశల పిండి అన్నది అలా పలసగా అయితే ఉండాలి. నెక్స్ట్ పొయ్యి వెలిగించి పొయ్యి మీద అట్ల ప్యాన్ అయితే పెట్టాను. దాని మీద కొంచెం ఆయిల్ అయితే వేసుకుని ఆయిల్ మొత్తాన్ని పెనానికి అయితే అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకుంటే దోశ అన్నది ముక్కలు అవ్వకుండా వస్తుంది. ఇలా అప్లై చేసేసుకున్న తర్వాత మనం తీసి పెట్టుకున్న దోశల పిండి అయితే ఉంది కదండి. దోశల పిండి ఎలా నానబెట్టుకోవాలంటే ఒక గ్లాస్ పప్పుకి టూ గ్లాసులు బియ్యం అయితే నానబెట్టుకోవాలి. అవి రేషన్ బియ్యం అయినా పర్లేదు, లేదు అంటే ఇంట్లో యూజ్ చేసే బియ్యం అయినా పర్లేదు. అవి రోజు ముందు నానబెట్టేసుకుని బాగా మెత్తగా మిక్సీ అయితే పెట్టుకోవాలి. మిక్సీ ఉంటే మిక్సీ, గ్రైండర్ ఉంటే గ్రైండరు. మిక్సీ కన్నా కూడా గ్రైండర్లోనే బాగా వస్తాయి దోశలు అన్నాయి. ఇలా పలసగా అయితే వేసుకోవాలి. దరసరిగా వేసుకుంటే అట్ట అన్నది బాగోదు, టేస్ట్ ఉండదు. ఇలా పలసగా ఎందుకంటే దీనిపైన మళ్ళీ egg వస్తుంది కదా, అది మళ్ళీ ఇంకా దరసరి అయిపోద్ది. ఇలా పలసగా అయితే వేసుకోవాలి. పిండి కొంచెం ఇలా అయితే ఉడకాలి. ప పచ్చిగా ఉన్నప్పుడే కోడిగుడ్డు అయితే పగలగొట్టకండి, టేస్ట్ అన్నది ఉండదు. ఇప్పుడైతే చుట్టూరు ఆయిల్ అయితే వేసుకుని బాగా కాలనివ్వాలి. ఇలా అట్టు మొత్తం కాలిన తర్వాత కొంచెం తర్వాత egg అన్నది పగలగొట్టుకోవాలి. ఇది కానీ మీరు ప్రిపేర్ చేసి అయితే చూడండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, అస్సలు వదిలిపెట్టరు. ఇది దీంట్లో చట్నీ కూడా అక్కర్లేదు, ఎందుకంటే దీని మీద మసాలాలు అన్నీ వేస్తాం కాబట్టి చట్నీ అన్నది అవసరమే ఉండదు. నెక్స్ట్ ఇది పిల్లలు అంటే చాలా ఇష్టంగా తింటారు. ఇది ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా చేసి పెట్టవచ్చు పిల్లలకి. ఇది మొత్తం అప్లై చేసేసుకోవాలి. ఎగ్ని మొత్తం కూడా దోశకి మొత్తం అప్లై చేయాలి. ఎక్కడ దోశ అనుకున్నా మొత్తం ఎగ్ని అయితే అప్లై చేసుకున్న తర్వాత egg కొంచెం ఉడికిన తర్వాత దీనిపైన మనం కారపొడి, మీ ఇంట్లో కారపొడి ఉంటే కారపొడి వేసుకోవచ్చు, లేదు అంటే చికెన్ మసాలా లేకపోతే గరం మసాలా, స్టార్ మసాలా ఏదైనా సరే మసాలా అన్నది వేసుకోవచ్చు. మసాలా అన్నది అయితే వేయండి, స్కిప్ అయితే చేయొద్దు, దానివల్ల టేస్ట్ అన్నది ఎక్కువ వస్తుంది. ఇక నేను మసాలా బదులు కారపొడి అయితే యూజ్ చేశాను. నెక్స్ట్ మనకి కారం కారంగా తలగడానికి కారం కూడా వేసుకోవాలి. లైట్గా కారం అన్నది మీకు ఎంత క్వాంటిటీ తింటారో అంత అయితే వేసుకోండి. ఇక్కడైతే లైట్గా కారం అన్నది వేసాను. తర్వాత సాల్ట్ కూడా అప్లై చేశాను. సాల్ట్ కూడా ఇలా పైన అయితే జల్లేసుకోవచ్చు. చూసారు కదా, ఈ అట్టు ఉడికేటప్పటికి కారం కూడా ఇదే సాల్ట్ కూడా బాయిల్ అయితే అయిపోద్ది. ఇలా తీసుకున్న తర్వాత దీంట్లోకి నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చూపిస్తున్నాను, చూసేయండి. దీంట్లోకి కారపొడి, కారం, సాల్ట్, అలాగే కొత్తిమీర. కొత్తిమీర పైన ఇలా అయితే జల్లుకోవాలి. కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, లేదంటే కొత్తిమీరని స్కిప్ చేసేయచ్చు, అక్కర్లొద్దు. మీ దగ్గర ఉంటేనే వేసుకోండి, పని కట్టుకుని అయితే వేసుకోక్కర్లొద్దు. ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ ఫాలో చేయండి అండ్ అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్స్లో పెట్టండి.
ఇలా అట్టునైతే తిరిగేసుకోవాలి, ఎందుకంటే పైన egg అయితే వేసాం కదా, అది కూడా బాగా ఉడకాలి అంటే స్మెల్ అయితే రాదు ఇలా చేసినట్టయితే. చూసారు కదా, సింపుల్ egg dosa అయితే ఎలా రెడీ అయిపోయిందో. ఇదైతే చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి తిన్నారు అంటే అస్సలు వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. మీరు కూడా ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్స్లో పెట్టండి. నెక్స్ట్ వీడియోలోకి వెళ్దాం. Bye bye, thank you for watching.